మా చెల్లి వచ్చినాక నెకశకలు పడ్డావనుకో కోసి కారం పెడతా.
మా అంటే సరసలాడితే గంతే.
ఏంది సరసాలాడతావా? సరసాలని అడిగితే నాకు తెలవాలే, సరాతం బట్టి పెడతా.
నీ కవిత్వం నచ్చితే నేను అప్పుడు చూస్తా.
చెప్తాను చూడు. ఓ మానస, మీ అయ్యకు నువ్వంటే పెద్ద నస, కానీ నువ్వంటే నాకు పిసా. ఉన్న తర్వాత అత్త దామాస, మన ఇద్దరం కలిసి తిందాం సమోసా, మన ఇద్దరం కలిసి తిందాం సమోసా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇవాళ సిందోల సెల్లత్తంది.
లడ్డు కావాలా నాయనా?
దేవుడా.
అబ్బా, నువ్వు బావ అంటే నా గుండెల్లా గువ్వలు గూళ్ళు కట్టినట్టు అనిపిస్తుంది.
ఇంకేంది బావా, వాన కొట్టినప్పుడు అలా గూట్ల నేనే ఉంటా, గూట్ల నేనే ఉంటా.
హలో, ఆ అత్తనవానే, ఎంతసేపు అవుతుంది? గంట అవుతుందా? సరే సరే రా మరి.
ఎవరేమో ఫోన్ మాట్లాడతాను.
ఆ మా చెల్లె ఓ గంట వరకు వత్తందట.
ఏంది మీ చెల్లెనా? గంట వరకు వస్తుందా? సరే రాని రాని రమ్మను.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఏంది ఏమో కథలు పడుతున్నావు?
కథలేందే కథలు, ఎప్పటిలేక నార్మల్నే ఉన్నాగా.
లేదు లేదు, మా చెల్లి వస్తుంది అనగానే నీ ఎక్స్ప్రెషన్స్ మారినాయి కానీ.
నా ఎక్స్ప్రెషన్స్ ఏమని మీ చెల్లి వస్తుందంటే సరే వస్తుందని అన్నాకంతే.
గదే గదే మరి, మా చెల్లి వచ్చినాక నెకశకలు పడ్డావనుకో కోసి కారం పెడతా.
నేనేం ఎక్క సెకలు ఆడితేనే అట్లా వరుసకు మరదలు అయితే మా అంటే సరసలు ఆడితే గంతే.
ఏంది సరసాలాడతావా? సరసాలని అడిగితే నాకు తెలవాలే, సరాతం బట్టి పెడతా.
మరదలు అన్నాక గాయంత మాట ముచ్చట ఉండదా అని.
మాట ముచ్చట సరే గాని ఏమన్నా ఎక్క తక్క చేసినా అనుకో తెలుసుగా సరాతం.
తెలుసు తెలుసు సరాతం. అంతకుముందు వచ్చినప్పుడే కొంచెం కథలు పడితే పిర్రకు పడ్డది వాత, తెలిసే.
గదే గదే మరి, ఇప్పుడు కూడా ఇంకో పిర్రకు పడకుండా చూసుకో.
ఏ చూసుకుంటా చూసుకుంటా, నువ్వు లేనప్పుడు మా చూసుకుంటా.
నేను అన్నది నువ్వు జాగ్రత్త ఉండు అని, నేను లేనప్పుడు మా చెల్లెని చూసుకున్నాడని కాదు.
ఓ అట్లనవా? ఎట్లయితే మా చూసుకుంటా కానీ, ఎందుకంటే మనకి ఇంటికి వచ్చిన చుట్టం అతిథితో సమానం, మంచిగా చూసుకోవాలి.
ఇంట్లున్న పెళ్ళాన్ని చక్కగా చూసుకున్నాడు తెలియదు కానీ వచ్చిన మరదల్ని చక్కగా చూసుకుంటా అని పెగ్గలు కొడుతున్నావా?
పిల్లం అనేది మన కంటి ముంగట ఎప్పుడు కనబడుకుంటూనే తిరుగుతుంది, కానీ మరదలు అనేది కంటికి ఎప్పుడో ఒకసారి కనబడుతుంది. వచ్చిన వాళ్ళు మంచిగా చూసుకోవాలి కంటి నిండా.
చూసుకుంటావు చూసుకుంటావు ఎందుకు చూసుకోవు కానీ కంటి నిండా. ఒకవేళ ఎక్కువ చూసుకున్నావు అనుకో నీకు సరాతమే.
ఏ నువ్వు గట్లనే కొడతావు పో. మరదల తంది మరదల తంది.
ఇదేంద్రా ఇంకా అత్తలేదు?
అత్త రాదురా, అచ్చదా గుచ్చ అవుతలేదా? ఆగు.
అరే నన్నెందుకు పిలిచిరా మీరు?
తిన్న అరక పిలిచినామే, మేము ఎందుకు పిలిచినా నీకు తెలుసు కానీ మళ్ళీ ఎందుకు పిలిచినా అని అడుగుతాను మీకెళ్ళి.
మీరు ఎందుకు పిలిచిరా నాకేం తెలుసురా?
ఏ దొంగ, అన్ని తెలిసి కూడా ఎందుకు పిలిచినావా అని అడుగుతాను. చిలిపి దొంగ.
నువ్వెందుకు పిలిచినావు నాకేం తెలుతుందిరా దొంగ సచ్చినోడా.
ఏమైందిరా ఇదేం తెలియనట్టే మాట్లాడుతుంది? మనం ఎందుకు పిలిచినావా చెప్పు.
అరే అదేనే, మా నల్ల మోకాలకు ఒక్క పురుగు మడతలేదు. ఇక మీ దోస్తులలో ఎవరైనా సిడి అవుతాయేమో అని పిలిచినాం.
అరే ఇవరికి ఇద్దరు ముగ్గురిని చూపెట్టినా కదరా, వాళ్ళు ఏమయ్యారు?
వాళ్ళు ఏమవుతారు? చెల్లెళ్ళు అవుతారు.
అగో గట్లెట్ల సెల్లెళ్ళు అవుతారు వాళ్ళు.
గట్లెట్లయితారా అంటే ప్రపోజ్ చేద్దామని పోయినాం అన్నా అన్నారు. ఏమవుతారు ఇక చెప్పరా?
ఇక ఏమవుతారు? చెల్లెళ్ళు అవుతారు.
ఇక వాళ్ళు కూడా పడలేదంటే ఇంకెవరు పడతారా మీ ముఖాలకు?
ఇక వాళ్ళు పడతలేదని ఇక నిన్ను పిలిచినాం.
వాళ్ళు పడకపోతే నన్ను ఎందుకు పిలిచిర్రురా?
అరే ఎందుకు పిలిచినావు చెప్పురా.
ఏ నువ్వు చెప్పురా.
నువ్వు చెప్పురా.
ఏ నువ్వు చెప్పు.
సరే ఆగు, ఇగో నీకు లైటింగ్ కొడదాని పిలిచినాం.
ఇగో నీకు లైటింగ్ కొడితేమే నువ్వు మాకు కష్టంగా పడాలి, నా కూడా కూడా మంచిదే, ఈయనకన్నా పడాలి.
నా కొడుకున్నా మంచి ఈయనకన్నా వాడాలి.
ఇద్దరు ఇట్లా ఎవరికన్నా ఒకరికి పడాలి.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అరే మీకేమైనా మానాలు ఉన్నాయారా? మన దక్క బాడుకోవాలారా? ఆల్రెడీ నాకు లవర్ ఉన్నాడని తెలుసు, నేను మళ్ళీ మీకు ఎట్లా లైటింగ్ కొడతా?
ఆ ఎట్లు నల్లా అంతా మొట్టుకు మొట్టు మొద్దు ఉన్నాడు ఇడిచిపెట్టానే.
అయినా నీ గాడి ఎట్లా నచ్చిందా నీకు? మా ఇద్దరు ఇట్లా ఎవరైనా ఒకరు సెలెక్ట్ చేయి.
ఇగో ఇది పువ్వు కాదు, పువ్వు అనుకో. ఇదిగో పువ్వు, నువ్వే నా లవ్వు.
ఇదిరా, ఇదిగో కొమ్మ, నువ్వే నా బొమ్మ, రేపు పుట్టబోయే మన బిడ్డకు అవుతావా అమ్మా?
అమ్మరి బిడ్డ, నాకన్నా పెద్ద కొట్టు చెప్పినవరా, ఆ పువ్వు నీకే పడుతుంది పడుతుంది.
చిచి సంస్కారహీనులు.
తూ కకృతి పాడుకోవాలారా? అయినా నేను మీ ఫ్రెండ్ కదరా, నేను మిమ్మల్ని ఎట్లా లవ్ చేస్తా అనుకున్నారు?
ఫ్రెండ్సా? అయితే ఏందే, ఎన్ని సినిమాలు చూస్తలేమే. ఫస్ట్ ఫ్రెండ్ అవుతుర్రు, తర్వాత లవర్ అవుతుర్రు, లగ్గం చేసుకున్నాక పెళ్ళం అవుతుంది.
అరే మీకు దండం రా బాబు, మీ దోస్త అనద్దు మీరద్దు.
హే గంత మాట నాకే, మనం దోస్తాను ఉండి ఉండే కట్టిఫ్ లేదు, ఏమేం పట్టినాను మా గాంత మానలేదా అనే. నీ లవర్ ఉన్నాడు కదా, మేము నీ లవ్ చేస్తాం. ఇగో అయితే కానీ మీ దోస్తుల ఎవరైనా సీడే రాదే ప్లీజే.
అరే నా ఇద్దరు ముగ్గురు దోస్తుల్ని గప్పట్లనే పరిచయం చేసిన కదరా, ఇక నాకు దోస్తులు ఎవరు లేరు.
అమ్మతోడే ఇవ్వలేదట్రా, ఇప్పుడు ఎట్లరా? నువ్వు అట్లా అనకే, మాకు ఘోరంగా బాధ అనిపిస్తుంది.
అరే మీరు బాధపడితే నాకు కూడా బాధ అనిపిస్తుందిరా. ఇవాళ సిందోల సెల్లొత్తంది.
లడ్డు కావాలా నాయనా?
దేవుడా.
అరే ఆ లడ్డు మన ఇద్దరిలో ఎవరికైనా ఒకరికి పడుతుంది, మరి ఇంకోటికి ఎట్లరా?
ఎట్లరా స్వామి?
స్వామి మరో లడ్డు కావాలా?
అరే వచ్చేదే ఒక లడ్డురా, ఓలా నొక్కలు సెట్ చేసుకోర్రి.
సరేనే. అరే సుమను, ఆ పోరి మన ఇద్దట్లో ఎవరికి పడగాని ఫీల్ కావద్దురా, సరేనా?
సరే సరేరా.
ప్రయత్నం చేస్తే వేసుకోరు కానీ అది మీ మోకాళ్ళకు పడనే పడదురా.
ఏందే గట్లా అంటాను?
ఇగో మా ప్రయత్నం ఏం చేసుకున్నాం కానీ కొద్దిగా నువ్వు కూడా హెల్ప్ చేయనే మరే.
సరేరా, ఇదే లాస్ట్, ఇంకోసారి నన్ను విసిగించద్దు.
సరేనే, ఈ ఒక్కసారి తెలిపే ఇక.
సరే, అది వచ్చినాక బయటకు తీసుకొస్తా, మీరు ఎట్లా ప్రపోజ్ చేస్తారో అట్లా వేయుర్రి.
అరే నువ్వు ఫస్ట్ బయటికి తీసుకురాయే, మా ప్రయత్నం మేము చేసుకుంటాం కానీ.
సరే.
అక్క అక్క.
ఎవరు? అగో మరదలు నువ్వేనా? ఇప్పుడే వస్తానవా?
ఆ నేనే బావా. అంత మంచిదేనా?
అంత మంచిదే మరదలు, నువ్వు మంచిగా ఉన్నావా? ఎట్లా చదువుతున్నావు?
నాకేంది బావా, మస్తు చదువుతున్నా. అక్కుందా ఇంట్లో?
ఏ అక్కేంది అక్క, అక్క ఎప్పుడు ఇంట్లో ఉండేదేనే, కొద్దిసేపు బావతో మాట్లాడరాదు.
అయ్యో బావా, నీతో నేనేం మాట్లాడాలి?
అబ్బా నువ్వు బావ అంటే నా గుండెల్లా గువ్వలు గూళ్ళు కట్టినట్టు అనిపిస్తుంది.
ఇంకేంది బావా, వాన కొట్టినప్పుడల్లా గూట్ల నేనే ఉంటా, గూట్ల నేనే ఉంటా.
సరే కానీ మళ్ళీ ఒకసారి బావా నిలవా?
బావా.
అబ్బా ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బావా
ఇదేంది ఇవరక మంచిగా వచ్చే వయసు ఇప్పుడు నాకు ఇట్లా వస్తుంది?
నేను కాదు బావా, మా అక్క.
మీ అక్కనా?
ఏం చేస్తాను ఇంకా గోడ కాడ?
నేనా? ఇగో ఈ గోడ మంచిగుందని మరదలకి చెప్తాననే.
నేను అన్ని మా ఇన్న సరాతం రెడీ దా.
ఏ గదానికి సరాతం ఎందుకే, కావాలంటే మీ చెల్లెని అడుగు. ఏ మరదలు నిన్నేమన్నా అన్నానా నేను?
ఏ నువ్వేమనలే బావా. అక్క ఏమనలేదే.
ఆ అంతదాకా బొంత నువ్వు కూడా బావ బావనే మరదలు మరదలే. ఇంకోసారి నీ ఇంటికి గుర్రానియ్యా.
ఏ ఇప్పుడు నేనేమన్నానే అక్క, బావ అంత మంచిదేనా అంటే మంచిదే అన్నా, దానికి ఇంతగానం ఎందుకు అంటున్నావే?
సరే సరే లోపలికి రా.
సరేనే.
ఏ మరదలు బ్యాగ్ నేను తీసుకోపోతాగా.
ఏ సరాతం.
మరదలు మరదలకు బ్యాగులు ఎత్తా అంటే తీసుకుందాం అనుకున్నా.
ఆ హైదరాబాద్ నుంచి తెచ్చుకున్న దానికి బరువు కాలేదు కానీ గింట్లకే వచ్చేదానికి దానికి బ్యాగ్ బరువు అవుతుందా? ఏ నువ్వు రాయే.
నన్ను ఏం చెప్తాను, లోపడుకో, మీ అక్క పిలుస్తుందిగా, మళ్ళీ సర్రాతం అంటది.
సరే బావా పోతున్నా.
నడు.
అగో ఇదే ఇటు వస్తుందిగా, ఎటు పోతున్నవే?
ఏం లేదే, ఇంట్లో బోర్ కొడుతుంది అందుకే ఇట్లా వచ్చిన.
నేనే నీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నా, నువ్వే ఇటు వచ్చినావానే. సరే కానీ తెల్లగైన సిటీ నీళ్ళు పడ్డట్టున్నాయిగా.
అంతకుముందు లేనా అని తెల్లగా ఏమో ఇప్పుడే తెల్లగైనట్టు ఎత్తున్నావు.
అంతకుముందు తెల్లగేడున్నావే, మీ బావ లెక్క కర్రనే ఉన్నావు. సిటీలో ఉన్నవేమో ఇక నువ్వు ఆగుతలేవుగా.
ఏందే మా బావతో పోల్చుతున్నావు? మా బావకి నాకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
అంటే అర్థం కాలే.
అర్థం కాలేదానే? పొయ్యి మీద పెట్టిన కంచుడు లెక్క మా బావ ఉంటే దల వంగే పూరి లెక్క నేనుంటా.
ఏ మీ బావ మంచిగానే ఉంటాడే, మీ బావతోని మీ అక్కకి లగ్గం కాకపోతే నేనే లైన్లో పెడుదును.
ఆహా, మా బావనే సెట్ చేద్దాం అనుకున్నావులే నువ్వు.
మరి లేకపోతే ఏంది, నల్లగా ఉన్నా కానీ నున్నానే ఉంటాడుగా మంచిగా.
అయినా కానీ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, మా బావ మీద కన్నేందే నీకు?
ఓ పోరి, ఇప్పుడు కాదే, మీ బావకు లగ్గం కానప్పుడు, నాకు బాయ్ ఫ్రెండ్ లేనప్పుడు.
ఓహో గట్లనా?
అట్లనే. సరే కానీ ఇక్కడ ఏం చేద్దాం, అట్లా బయటకు వేద్దాం పా.
ఇటెందుకు తీసుకొస్తున్నావే?
అబ్బా ఏంటి?
నిన్నేనే ఇటెందుకు తీసుకొస్తున్నావే అంటున్నా, చెవులు వినిపిస్తలేవా?
ఓ ఇటానే, నువ్వు సిటీలో ఉంటావు కదా, ఈ పచ్చని పొలాలని చూస్తావని తీసుకొస్తున్నా.
ఓ అలానా? ఈ చెట్లు, ఈ గుట్టల మధ్య పొలాలు, ఇవన్నీ అసలు ఎంత బాగున్నాయో.
అందుకే నిన్ను తీసుకొచ్చింది. ఈ గాడిదలు వచ్చిర్రా రాలేరా? దీన్ని ఎంతసేపు ఇక్కడ ఉంచాలి? అసలు వీళ్ళు ఇక్కడికి వస్తారా రారా?
అరే తీసుకొచ్చిందిరా.
అరే అక్క పోరు కర్ర ఉంటుంది అనుకున్నా కానీ తెల్లని ఉంది కారా.
అరే పొడుగు జడంటే నాకు మస్తు ఇష్టం రా, నేను లైన్ వేసుకున్నా, నువ్వు పోరా.
చట్ గట్లెట్టుంటుందిరా, ఎవరో ప్రయత్నం వాళ్ళు చేయాలి. ఇగో ఫస్ట్ నువ్వు పోయి ప్రయత్నం చేయిపో, నా ప్రయత్నం నేను తర్వాత చేసుకుంటా.
అరే పోడు మావుతావని నువ్వైనా ప్రిపేర్ వచ్చిన వారా మరి?
అరే నేను బొచ్చే ప్రిపేర్ అయినరా, ఇంటర్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు నాకు ఇంత ప్రిపేర్ కాలే, బొచ్చే ప్రిపేర్ అయినా ఇప్పుడు.
అరే ప్లీజ్ రా కొన్ని చెప్పవరా, నీ దండం పెడతా. పొడుగు జడ అంటే నాకు మస్తు ఇష్టం రా, ప్లీజ్ రా కొన్ని చెప్పురా.
పొడుగు చేయడంటే నీకే ఇష్టం అనుకున్నావారా? నాకు కూడా ఇష్టమే. మనం ఏం మాట్లాడుకున్నాం ఫస్ట్, ఇవాళ టాలెంట్ వాడదే, నీకు కొడితే నీకు, నాకు కొడితే నాకు.
సరే నేనే వాడు కూడా చూపిస్తా చూర్రా.
పో పో.
ఇప్పుడు అవన్నీ పెరిగినాక దానిలో నుండి వడ్లు వస్తాయానే?
అందులో నుండే వస్తాయి.
అవునా? అసలు ఫార్మర్స్ అయితే ఎంత గ్రేట్ అసలు, ఇంత పంట పండించుకుంటూ ఇంత కష్టపడుతూ ఉంటారు కదా.
వీడు వస్తుండు.
ఎవరు వస్తుర్రే?
అదానే, అది గాలి గాలి గాలొస్తుంది అని అంటున్నా.
ఆలియా? అవును, అసలు చాలా బాగుంది కదా ఇక్కడ.
హాయ్ వరా, how are you? A who are you? A Vara who she? A
ఏ వరా, ఎవరే ఇతను?
ఓ వీడా నా ఫ్రెండ్. అరే నువ్వు ఇంగ్లీష్ రాకున్నా మాట్లాడి మానం తీసుకోకురా.
ఏ నాకు ఇంగ్లీష్ రాకపోవడం ఏంది? I eat English, I walk English, I speak English, total English English English. నేను పుట్టింది ఇక్కడనే కావచ్చు, నేను పెరిగింది మొత్తం సిటీలనే.
ఏ బానే మాట్లాడుతున్నావు ఇంగ్లీష్ నువ్వు.
బా ఓరి సగం సెట్టు, ఇంకా కొంచెం ఇంగ్లీష్ మాట్లాడినాకు ఆయన సెట్టు. You studying వెళ్ళా?
వెళ్ళా అంటే నాకు అర్థం కాలేదు.
ఓ షెట్, ఇంగ్లీష్ రాదా? ఏం చదువుకున్నావు అంటాన్నా.
ఓ నేనా, బిఏ చదివినా.
చే ఏం చదివిందా మీ ఫ్రెండ్? అంత తిరుమల చదివింది, బిఏ నాట, ఇంకా హైదరాబాద్లో చదివింది అంటివి. నేనైతే ఏబీసీలు చిన్నప్పుడే నేర్చుకున్నా అంగన్ వాళ్ళే. ఇంత పెద్ద పెరిగింది, ఇంకా ఏబీసీలు సరిగ్గా అత్తలేవు.
అరే అవులేగా, బిఏ అంటే అవి ఏబీసీలు కాదురా, అదొక కోర్సు, అది చదువుతుందట అది.
ఓ బిఏ అంటే ఒక కోర్సా? నాకు అప్ కోర్స్ అంటే తెలుసు కానీ ఈ కోర్సు అంటే తెలియదు.
ఓ సరే గాని నువ్వేం చదువుకున్నావు?
ఓ నేనా ఏ టు జెడ్ దాకా చదువుకున్నా.
నేను అన్నది ఏబీసీలు కాదు, నువ్వేం చదువుకున్నావు అంటున్నా.
నేను ఎంతో కొంత చదువుకున్నా కానీ నా చదువుకుంది నీకెందుకు? చిన్న మెల్లగా నా చదువు బందే పదేళ్ళు అవుతుంది. చక్కనికి ఒక ముచ్చట చెప్దాం వచ్చినా చెప్తానా, I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు కూడా నన్ను ప్రేమించు. వాయ్ వరా చెప్పే మన గురించి.
వీడేందే డైరెక్ట్ I love you చెప్తుండు?
అప్పుడప్పుడు నువ్వు వస్తావు కదా, వాడు నేను చూసిండట లవ్ ఎత్తుండు.
నువ్వు అప్పుడప్పుడు వెంకి వాళ్ళ ఇంటికి వస్తావు కదా, నువ్వు వాళ్ళ మరదలే కదా?
అవును. అయితే
నువ్వు ఎప్పుడెప్పుడు వస్తాను అప్పుడప్పుడు నేను చూస్తాను, నేను లవ్ చేస్తానా. ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి చెప్తానా, అంతా మా వరదయ వల్ల.
ఏ వరా, ఏంది ఇదంతా? ఇదంతా నీ ప్లానేనా?
ఒరే నల్లమొక్కపోడా, నేను చూసుకోక నన్ను ఎందుకు ఇరికిస్తున్నావురా?
ఏ వరకేం తెలియదు, నేను నీకు ప్రపోజ్ చేద్దామని వచ్చిన. ఇక లవ్ యాక్సెప్ట్ చెయ్యి.
అరే ఇదేం ప్రపోజ్ చేసుర్రా? మంచిగా ప్రపోజ్ చేసి యాక్సెప్ట్ చేసేదాన్నేమో కదా.
మంచి చెప్తే యాక్సెప్ట్ చేస్తావా? అయితే చూడు, I love Y O U U U I love you.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
అరే ఇదేం ప్రపోజ్ చేసుర్రా? ఏదైనా కవిత్వం చెప్పి ప్రపోజ్ చేసి ఆలోచించేదాన్నేమో కదా, కానీ I love యూనే I love you అని చెప్తావేంది? నువ్వు నాకేం అవసరం లేదు పో.
కవిత్వం అంటే
గిసోని ముందుగా అయితే ఆలోచించి కవిత్వం పట్టుకొచ్చిన.
అబ్బా కర్రోడా, నాకు కొంప ముంచినావు గారా.
అరే నువ్వు చేసినావు కదా, ఇంకేంది అయిపోయింది కదా, నేను వీకు అన్నదిగా పీకేం వీకు, నేను ప్రపోజ్ చేసుకుంటా.
మళ్ళీ వీడెవడే?
చూస్తే కనిపిస్తలేడా నల్లమొక్కపోడు, ఈడు కూడా నా ఫ్రెండే.
ఈడు కూడా నీ ఫ్రెండేనా? ఈ మొగుళ్ళతోనేందే నీ ఫ్రెండ్షిప్?
వాళ్ళు చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వాళ్ళే, మా ఇంటి దగ్గర పెరిగిన వాళ్ళే.
అంటే ఇప్పుడు వీడు కూడా అదే బాపతా?
ఆడు కూడా నీకు ప్రపోజ్ చేయడానికే వచ్చిండు.
ప్రపోజ్ చేయడానికి వచ్చిన, యాక్సెప్ట్ చేస్తావా నన్ను?
ఫస్ట్ నువ్వు ప్రపోజ్ చేయి, నీ కవిత్వం నచ్చితే నేను అప్పుడు చూస్తా.
చెప్తాను ఇప్పుడు. ఓ మానస, మీ అయ్యకు నువ్వంటే పెద్ద నస, కానీ నువ్వంటే నాకు పిసా. ఉన్న తర్వాత దామాస, మన ఇద్దరం కలిసి తిందాం సమోసా, మన ఇద్దరం కలిసి తిందాం సమోసా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పాపం వీని చూస్తే నాకు అనిపిస్తుంది గోస గోస.
ఏ నువ్వు ఆగే చూడు మానసా, నువ్వు ఓకే అంటే పోయి చూద్దాం రబాసా, నువ్వు కాదంటే కత్తితో నోడుచుకుంటా కసా కసా, కత్తితో నోడుచుకుంటా కసా కసా.
నాతో నాగబట్టు అయితే లేదు, నువ్వా నాగబట్టు.
ఏమంటావు?
ఏమంటా? పొడుచుకో అంట.
అయింది అట్లా అన్నావు? నా కవిత్వం నచ్చలేదా, నేను నచ్చలేదా?
రెండు నచ్చలే. అదేమైనా కవిత్వమేనారా? కవిత్వం నీ ముఖం లెక్కనే ఉంది.
ఎస్ ఎస్ అమ్మయ్యా,
హ్యాపీయా?
హ్యాపీ కాదురా, సంతోషం. నేను ప్రపోజ్ చేస్తే నచ్చలే అన్నది, కానీ నిన్ను నువ్వే నచ్చలే అన్నదిరా, నాకు డబుల్ హ్యాపీ.
నువ్వు గిట్ల అయితేనే
అరే అరే ఆగురా, లవ్ లేకపోతే దాన్ని అమ్ముతావైంది.
సంపుడా బొందబెట్టురా మరి, లేకపోతే ఈడు ప్రపోజ్ అయితే నువ్వు అన్నది, నేను కవిత్వం రాసుకొచ్చి మరీ ప్రపోజ్ చేసిన అయినా నువ్వు అంటుంది. ఇక అందుకే కొడుతున్నా యాక్సెప్ట్ అయితే అని కొట్టబోతున్నా.
ఇగో చూడు బ్రో.
మళ్ళా బ్రో అంటది, బ్రో అంటే బొంద పెడతా.
Okay okay sorry sorry sorry. ముందు నేను చెప్పేది నువ్వు విను. ప్రేమ అంటే ఒక మనసు ఇంకో మనసుతో కలిసిపోయే బంధం. అది మాటల్లో చెప్పలేని అనుభూతి. మీరు బలవంతంగా చేసేదాన్ని దాన్ని ప్రేమ అనరు, దాన్ని అరాచకం అంటారు.
గిట్లా కూడా ఇంకెట్లా అవుతారు మరి?
డైరెక్ట్ వచ్చి I love you చెప్తే ఏ అమ్మాయి మాత్రం యాక్సెప్ట్ చేస్తుంది? వాళ్ళని ఇంప్రెస్ చేయాలి, వాళ్ళకి ఆలోచించుకునేంత టైం ఇవ్వాలి.
అరే లవ్ ఎట్లా చేసుడో అర్థమైందా మీకు? ఆమె చెప్పింది కదా, ఆమె చెప్పినట్టు ట్రై చేసుకోర్రి.
సరేనే. ఇగో మానస, ఇక్కడ ఇంకెన్ని రోజులు ఉంటావు? నువ్వు ఎన్ని రోజులు ఉంటావు అన్ని రోజులు ట్రై చేసుకుంటాం. ఇక నిన్ను విసిగించాం. ఇక నువ్వు నచ్చితే లవే లేకుంటలేదు.
సరే ట్రై చేస్తే వేసుకోర్రి, నాకు నచ్చితే వేస్తా, లేదంటే లేదు.
అరే ఇది చెప్పింది వినబడ్డది కదరా, బాయ్.
అరే ప్రేమించినంతే అంత ఈజీ కాదురా.
కరెక్టే.